ఏమన్నా అంతే కదా, అవి కూడా తెలియాలి కదా మళ్ళీ. అవి మళ్ళీ చూడు అవి దాచిపెట్టాడు అనుకుంటేట. నీ క్వశ్చన్ సార్,
ప్రసాద్ అన్నాడు, రాముడు ఎవరు, లక్ష్మణుడు ఎవరు?
నేను లక్ష్మణుడు అని చెప్పలేదే.
రామనాథపేట రాముడు ఎవరు, రామనాథ్.
అది ఇప్పుడు నేను మనం ఉన్నాం అనుకో, ఇప్పుడు మేమందరం మా జగనన్న మా అందరికీ ఆరాధ్యుడు అనుకుంటాం. అవతల వాళ్ళు మమ్మల్ని తిడతారు, వా వాళ్ళకి ఆరాధ్యం, మేము వాళ్ళని తిడతాం, మా వాళ్ళు వాళ్ళని తిడతారు. సో దీంట్లో వాళ్ళేదో మమ్మల్ని అన్నారని, వాళ్ళు ఏదో కామెంట్లు పెట్టారని దానికి ఏదో షేక్ అయిపోయే మనిషిని నేను కాదు. ఖచ్చితంగా మనల్ని వాడి పని వాళ్ళు చేస్తున్నారు, మా వాళ్ళు మా పనులు చేస్తుంటారు, అంతే. దానికి ఎందుకు
సార్, నిన్న నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మీద అదే సిటీ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ యాదవ్ మీద మరి పదిహేను వందలు పదిహేను వంద పదిహేను మంది మీద కేసులు ఎఫ్ఐఆర్ అయింది. అంటే ఒక కానిస్టేబుల్ బండి అనే కానిస్టేబుల్ని వీళ్ళు కొట్టారు.
ఇప్పుడు కొట్టారా పడ్డారా అన్నది క్లారిటీ లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వస్తున్నారు, ఒక ఆంక్షలు విధించారన్నప్పుడు కొన్ని వేల మంది వస్తారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చారు, ప్రతిపక్ష నాయకుడిగా వచ్చాడు. ఎప్పుడు వచ్చినా కొన్ని ఇంతకన్నా భారీ ఎత్తున జనాభాలు వచ్చినా కూడా ఒక చిన్న ఇన్సిడెంట్ లేదు. ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి ఆరు సార్లు ఎమ్మెల్యే, ఒక మాజీ మంత్రి ఇంటి దగ్గర పది మంది కూడా రాకూడదు అని జనాలు తన నియోజకవర్గం కావచ్చు, చుట్టుపక్కల జగన్మోహన్ చూసేదానికి కావచ్చు, సంఘీభావం తెలియజేయడానికి వచ్చినప్పుడు అక్కడ దాదాపు ఒక వంద మంది పోలీసులను పెట్టి ఎస్సీలను పెట్టి వాళ్ళు రాకూడదు వీళ్ళు రాకూడదు అన్నప్పుడు ప్రసన్న రోడ్డుకు రావటం జరిగింది. అసలు ఎందుకు మీరు ఎంత ఎంత రాద్ధాంతం ఎందుకు చేస్తున్నారు, వదిలేస్తే ప్రశాంతంగా ఉంటుంది అన్నప్పుడు ప్రశ వాళ్ళు లాఠీ చార్జ్ చేయడం జరిగింది. లాఠీ చార్జ్ చేసే క్రమంలో ప్రసన్న కుమార్ ప్రసన్న కూడా ఒక సీనియర్ మోస్ట్ లీడర్ అయినా కూడా ఆయనకు కూడా కొన్ని దాడి జరుగుతాయి. ఈ తోపులాట్ల దీంట్లో ఆయన పడిపోవటం జరిగింది. జరిగినప్పుడు ఖచ్చితంగా ఒక్కొక్కసారి చిన్న, ఇప్పుడు నేను ఓకే ఇప్పుడు మనమైనా ఎక్కడైనా మీరు చూస్తూ ఉంటారు, ఒక్కొక్కసారి మాబు తోపులాట్లో పెద్ద పెద్ద లీడర్లు కానీ సినిమా వాళ్ళు కానీ టప్పని పడిపోతుంటారు. ఆ క్రమంలో ఆ కానిస్టేబుల్ పడటం జరిగింది, చెయ్యి దెబ్బ తగ్గడం. దాన్ని తీసుకొచ్చి ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద, ప్రసన్న కుమార్ రెడ్డి గారికే పాపం చెయ్యి బాలే, ఆయనకే హ్యాండ్ బాలే. అట్లా ఉన్నప్పుడు ఆ తోపులాట్లో పడిపోయిన దాన్ని తీసుకొచ్చి ప్రసన్న కుమార్ రెడ్డి, సరే నేను చెప్పేది అదేనే, వాళ్ళు వాళ్ళు సునకానందం పొందుతున్నారు, కొంతమంది కళ్ళల్లో ఆనందం చూడాలనుకుంటున్నారు. ఆ కొంతమంది కళ్ళల్లో ఆనందం చూడాలనుకున్నప్పుడు కేసు కట్టేస్తే అయిపోద్ది అనుకుంటున్నారు కొందరు. దాని ఏముందబ్బా, ఈరోజు మీరు కట్టారు కేసు, ఈరోజు మీది, రేపు మాది కాదా, రేపు మాది కాదా? మనం ఒకరిని ఒక ఇది చేసినప్పుడు తీసుకునే దానికి కూడా మనం సిద్ధంగా ఉండాలి.
కాబట్టి ఈరోజు ఆ కేసులు కట్టాలనుకున్నారు. మేము చెప్పినాం కదా, ఇప్పుడు ఆయన ఇంటి మీదకి దాడి చేసి ఆయన దానికి సంబంధించి ఈరోజు దాకా కేసు కట్టలా. ఆయన ఇల్లు ధ్వంసం చేసి ఆయన చంపాలనుకున్నప్పుడే పాపం ఆయన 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 ఇచ్చిన రిపోర్ట్ ఇప్పుడు తీసుకోవాలా, కోర్టుకి వెళ్ళి తీసుకురావాల్సి వచ్చిన రిపోర్టు. అదే ఆయన్ని మాత్రం కేసు కట్టారు. ఇంకా దారుణం ఏంటంటే ఆయన మాట్లాడుతుంటే పక్కన కూర్చున్నందుకు నా మీద కేసులు కట్టారు. ఇది ఇక్కడ దాకా లేదు, నేను ఇప్పుడు దాకా చూడలే. ఒక వెయ్యి మంది ఉన్నారబ్బా, వెయ్యి మందిలో ప్రసన్న ఏం మాట్లాడతాడో మనకి మాట్లాడిన తర్వాత వెయ్యి మంది నవ్వారు, వెయ్యి మంది చప్పట్లు కొట్టారు, అందరూ బాబు చపక్కన నవ్వుతాము. ఇప్పుడు నేనేమన్నా మాట్లాడుతుంటే మీరు నవ్వుతున్నారు టక్కని, అటు అందరు నవ్వారు. నేను మేమే కాదు నవ్వింది, వెయ్యి మంది నవ్వారు. దాంట్లో ఆడవాళ్ళు కూడా ఉన్నారు, మహిళలు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఒకసారి ఒకసారి ఒక స్పాంటేనియస్ రియాక్షన్ ఉంటుంది దేనికైనా కూడా, బాధ అయినా నవ్వు అయినా ఏదైనా కూడా ఒక స్పాంటేనియస్ రియాక్షన్ ఉంటుంది. ఆ రియాక్షన్ సంబంధించి మా ఐదు మంది దాంట్లో కూడా ఎంతో పార్షియాలిటీ ఎతికి ఎతికి కట్టారు. దాంట్లో కూడా ఎతికి ఎతికి కట్టారు.